మీ CM voice Nandam. మరిన్ని వీడియోలు ప్రజల్లోకి వెళ్ళాలన్నా మీరిచ్చే లైకు, సబ్స్క్రైబు ప్రజలందరికీ విస్తృతంగా తీసుకుపోతుంది. ఇటువంటి దౌర్జన్యాలు ప్రజలకు దగ్గరకు తీసుకుపోవడానికి సోషల్ మీడియా మాత్రమే వేదిక. కాబట్టి మీ లైకు, మీ సబ్స్క్రైబు ఎంతో తోడ్పడింది.
ఇప్పుడు మీరు చూసిందంతా కూడా కొన్ని శిథిలాలు. ఏమి శిథిలాలు అనిపిస్తుందా? నిజంగానే శిథిలాలే. నిన్నటి వరకు ఇండ్లు, ఈరోజు శిథిలాలు. ఇక్కడ మనం వాస్తవాలు కొన్ని విషయాలు చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు, ఇండ్లు లేని పేదలు ఇండ్లు వేసుకున్నారు. వాస్తవంగా గత ప్రభుత్వం ఉండేటప్పుడే కొన్ని సమస్యలు వచ్చినాయి, దాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొన్నారు, వేసుకున్నారు. దాదాపు కొంతమంది కాపురం ఉన్నారు, కొంతమంది కాపురం లేదు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ హఠాత్తుగా ఊరు నిద్ర లేకముందే JCBలతో, పోలీస్ సిబ్బందితో, మిలిటరీతో వచ్చి మొత్తం ధ్వంసం చేశారని తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇవి కానీ మనం చూసామంటే వాస్తవంగా అయితే గత ప్రభుత్వం పెద్ద ఎత్తున జగనన్న ఇండ్ల పేరుతో ఇచ్చినారని చెప్పుకున్నారే కానీ వాస్తవంగా నిజమైన పేదలకి ఇండ్లు రాలేదు. ఆ అసంతృప్తితో చాలా చోట్ల పేదవాళ్ళు, ఇండ్లు రాని పేదలు ఇక్కడ ఇండ్లు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అధికారం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎటువంటి కక్ష సాధింపులకు వెళ్ళబాకండి, ఓపికగా ఉండండి అని చెప్పి ఒక పక్క చెప్తూనే వస్తున్నారు. అయితే ఒక పక్క విధ్వంసం మొదలైంది. ఇది విధ్వంసం పేదవాళ్ల వైపు, పేదవాళ్ల మీదకి విధ్వంసం మొదలైంది. ధనవంతులేమో హ్యాపీగా పక్కా పక్కా బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేస్తున్నారు, అన్ని అనుమతులు డబ్బులు పెట్టి తెచ్చుకుంటున్నారు. అయితే పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు అనుమతులు తెచ్చుకోలేని పరిస్థితుల్లో చాలా తాలిబొట్టు లేకపోతే ఇంట్లో ఏదో ఒక దాన్ని కుదవబెట్టి డ్వాక్రాలను తీసుకోనో లేకపోతే ఏదో ఒక లోన్ తీసుకోనో తెచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టిన తర్వాత ఇంత దారుణం నిద్ర లేకముందే జరిగిపోయింది. ఇంకా లోతుల్లోకి అన్ని విషయాలు పోయి చూద్దాం. ఇప్పుడు
మీ ఎదురుగా నేను ఏడవడం లేదు కానీ అయితే ఏడ్చే అంత పరిస్థితే, అంత గుండె తరుక్కుపోయే విధంగా ఉంది శిథిలాల పరిస్థితి. శ్రమ విలువ తెలియని వాళ్ళు మాత్రమే ఇట్లాంటి విధ్వంసానికి పాల్పడతారని చెప్పక తప్పదు.
కడుపు తరుక్కుపోతుంది. ఇది ప్రజల యొక్క శ్రమ, వాళ్ళ చెమట నుండి పుట్టిన శ్రమతో ఇది నిర్మాణాలు. ఆ వాళ్ళ యొక్క శ్రమని, పేదవాళ్ళ శ్రమని ధ్వంసం చేశారు. ఇది మంచి సూచకం మాత్రం కాదు. ప్రభుత్వం, కొత్తగా వచ్చిన ప్రభుత్వం, అభివృద్ధి కార్యక్రమాలు వైపు వెళ్లాల్సిన ప్రభుత్వం గతంలో వ్యవహరించిన తీరే, గత ప్రభుత్వాలు ఎట్లా వ్యవహరిస్తే ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతి అనుసరిస్తే మాత్రం చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ విషయాన్ని ప్రభుత్వం అర్థం చేసుకుంటే మంచిది. అక్కడేమో ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడుతున్నారు, ఇక్కడేమో ఆచరణ స్థానికంగా జరిగే విషయాలు మరో రకంగా ఉంది. మనం చూడొచ్చు, ఈ కాలనీ చాలా విస్తృతంగా నిజమైన పేదవాళ్ళు కట్టుకున్నారని తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇట్లా విధ్వంసానికి పాల్పడటం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఆ విఘ్నులు అయిన ప్రజలు, అదేవిధంగా అధికారులు ఆలోచించి నిర్ణయం చేయాల్సింది. అత్యవసరంగా ఇట్లాంటి అనాలోచితంగా చేసిన వ్యవహారం ప్రజలందరూ కూడా ప్రజలందరి విమర్శలు ఎదుర్కొంటున్నారు.
పేదవాడి గుండె పగిలింది, గుండె తరుక్కుపోతుంది. ఎంతో ఆరుగాలం కష్టపడిన కష్టం పేదవాడి కలల సౌధం కంటి ఎదుటే కూలిపోతుంటే ఎట్లా ఉంటుందో చూడండి. అట్లా ఒకప్పుడు మనం విజయవాడ అమరావతి ప్రాంతంలో కట్టిన ప్రజా వేదిక కూల్చేస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఓట్లేసి గెలిపించిన వ్యక్తి దగ్గరుండి కూల్పించేది అని చెప్పి చాలా మంది ఆవేదన వ్యక్తం అయ్యారు. అయితే ఈరోజు ఎక్కడో కూల్చడంలా తన గుండెల్ని పగలగొట్టినంత సులభంగా తన కలల సౌధాన్ని ధ్వంసం చేస్తుంటే ఎట్లా ఉంటుందో చూడండి ఆ గుండె ఆవేదన. అట్లాంటి పరిస్థితి renigunta మండలంలో అనేక గ్రామాల్లో వాళ్ళ ఇంటి గుండె పగిలింది. ఆ పరిస్థితి ఏమిటి అని చెప్పి మనం లోతుల్లోకి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. గత ప్రభుత్వం జగనన్న పట్టాలంటూ, జగనన్న ఇండ్లు అంటూ చెబుతూనే నిజమైన పేదవాళ్ళకి ఇవ్వలేదు. కొంతమంది కొనుక్కున్నారు, కొంతమంది ఆక్రమించి ఇండ్లు వేసుకున్నారు. అయినా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ పరిస్థితుల్లో పోలీసు వాళ్ళు, అధికారులు వాళ్ళకి సపోర్టుగా ఉన్నట్టే ఉండి మౌనంగా ఉండిపోయారు. అయితే ఆ టైంలో కొంతమంది అదే అదునుగా చూసుకొని అధికార పార్టీ యొక్క అండదండలు చూసుకొని అమ్ముకున్నారు కూడా. అయితే వాస్తవంగా అమ్ముకున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. అయితే దానికంటూ ఒక పద్ధతి ఉంది. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళకి నోటీస్ ఇవ్వడం, లేకపోతే వాళ్ళ మీద ఆధారాలు తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం, విచారణ చేయడం, అట్లా ఆ పద్ధతుల్లో చేసి వాళ్ళని శిక్షించాలి. అయితే ఇది ఒక కక్ష సాధింపు ధోరణితో ఉంది అనేది విమర్శకుల మాటగా మనకు కనబడుతుంది. కాబట్టి నిజంగానే వాళ్ళు నేరం చేస్తుంటే వారిని అరెస్ట్ చేసి విచారణ చేసి జైల్లో పెట్టొచ్చు, లేకపోతే ఇంకొక రకంగా వాళ్ళ చేత జరిమానా కట్టించవచ్చు, లేకపోతే ఆ భూమికి కావాల్సిన డబ్బు ఆ వెల కట్టి దాన్ని వసూలు ప్రభుత్వానికి తీసుకోవచ్చు. అయితే అట్లాంటివన్నీ చేయకుండా వాళ్ళ యొక్క శ్రమని, వాళ్ళ యొక్క కష్టాన్ని, అప్పు చేసిన డబ్బుని అసలు నేలపాలు చేసే అధికారం ఎవరిచ్చారు? ఇట్లాంటి పద్ధతి ఏమిటి? కాబట్టి అట్లాంటి పద్ధతుల్లో వ్యవహరించడం అనేది గతంలో కూడా ఇదే పద్ధతుల్లోనే గత ఎంఆర్ఓ తహసీల్దార్ గారు నరసింహనాయుడు గారు అనేక ప్రాంతాల్లో ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్లు ఇస్తే దానికి సంబంధించి వచ్చిన ప్రభుత్వం, అప్పట్లో జగనన్న ప్రభుత్వం వస్తే వాటిని చూసి చూడనట్టు వదిలేసింది, నేరమే అయ్యుండొచ్చు. అయితే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారానికి వచ్చిన వెంటనే ఇట్లాంటి పద్ధతుల్లో ధ్వంసం చేయడం అనేది చాలా బాధ కలిగిస్తుంది ప్రజలందరినీ, సామాన్యులందరినీ. కాబట్టి ఈ పద్ధతిని విరమించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా డిమాండ్ చేయడం మనం చూసాం. కాబట్టి ఎవరైనా నేరం చేస్తే దానికి తగ్గట్టు శిక్ష వేయాలి. ఈ చుట్టుపక్కల చాలా మంది దుర్మార్గులు, కబ్జాదారులు అమ్ముకున్న మాట వాస్తవం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం పోయి సామాన్యుల మీద, పేదల మీద దాడి చేయడం, దౌర్జన్యం చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ ప్రభుత్వం అధికారులారా, ఓ ప్రజాప్రతినిధులారా మిమ్మల్ని డిమాండ్ చేయడం ఏమంటే, మీరు మీకేమన్నా కక్ష సాధింపు ధోరణి ఉంటే నిజంగానే నేరం చేసిన వాడిని పట్టుకోండి, వాడిని శిక్షించండి. అయితే పేదవాళ్ళ మీద మీ ప్రతాపం తగదు. మీకు ఓట్లేసిన వాళ్ళు వాళ్లే, మీకు అధికారం ఇచ్చిన వాళ్ళు వాళ్లే. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం, ధనస్వామ్యం కాదు, అధికార స్వామ్యం కాదు, లేకపోతే ఎమ్మెల్యే స్వామ్యం కాదు. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. లేకపోతే ఇప్పుడు మనం చూసాం వాళ్ళ పరిస్థితి ఏమో చూసాం.
వైఎస్ఆర్సీపీ అసలు పుట్టగతులు లేకుండా పోయింది అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నాం కూడా. అట్లాంటి పరిస్థితి మీకు రాకూడదు. కాబట్టి మీరు ఆలోచించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఇదే పద్ధతుల్లో కానీ కొనసాగితే మాత్రం మీకు వాళ్ళకి పట్టిన గతే పడుతుంది. కాబట్టి మీరు ఇట్లాంటి నిర్ణయాలకి పోవద్దని మాత్రం మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున చెప్తున్నాను. కాబట్టి మీరు ఇప్పుడు చేసే నిర్వాహకం అది వెంటనే ఈ 2-3 రోజుల్లో ఒక సంవత్సర కాలంలో చూపించదు. అయితే ఖచ్చితంగా శిక్ష మాత్రం తగిన శాస్తి మాత్రం జరుగుతుంది. అది మనం నేరుగా మీరు చూశారు, మనం అందరం చూసాం. కాబట్టి మీకు మాత్రం అటువంటి పరిస్థితి రాకూడదని చెప్పి మనం ప్రజల తరపున మాట్లాడే వాళ్ళంగా మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. మనం చూసాం, గత 3 నెలలకు ముందు ఎర్రగుట్టలో పెద్ద ధనవంతుడు, కోటీశ్వరుడు, అతను 100 ఎకరాలకు పైగా ఆక్రమించి పెట్టుకొని ఉంటే అది పేదవాళ్ళందరూ కూడా జగనన్న పట్టాలు ఇచ్చి కూడా స్థలం చూపించలేదని చెప్పి ఇండ్లు వేసుకుంటే గత ప్రభుత్వం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా వాళ్ళ మీద దాడి చేసింది. అదే తరహాలోనే ఈరోజు ఈ ప్రభుత్వం కూడా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా పేదవాళ్ళ మీద దాడి చేస్తుంది. నిద్ర లేకముందే వాళ్ళ మీద దాడి చేస్తుంది. పేదవాళ్ళకేమో ఇట్లాంటి పరిస్థితి, అదే ధనవంతులు పిల్లర్లేసి పక్కా భవనాలు కట్టించుకుంటే, వాళ్ళు అన్ని అనుమతులు తెచ్చుకుంటే వాళ్ళ మీద దౌర్జన్యం చేయలేని పరిస్థితి, చేయడం లేదు కూడా. అదే పేదవాళ్ళు అట్లాంటి అనుమతులు తెచ్చుకోలేరు, పక్కాగా పిల్లర్స్ వేసి కట్టలేరు. కాబట్టి వాళ్ళ మీద ఇంత దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఎంత అన్యాయం, పేదవాళ్ళకు ఒక న్యాయం, ధనవంతులకు ఒక న్యాయం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజల దగ్గర మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో సమాధానం చెప్పక తప్పదు అని చెప్పి మీరే చూశారు. కాబట్టి ఆలోచించండి. ఓకే.